Jagtial జిల్లా కేంద్రంలో గల స్థానిక బైపాస్ రోడ్డు సమీపంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో అక్షయ తృతీయ పర్వదినం సందర్భంగా ఉదయం సత్సంగం, సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, భజనలు, సామూహిక కుంకుమ పూజలు, తీర్థప్రసాదాల వితరణ జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, భక్తులు, మాతలు, సత్సంగ సభ్యులు, సామాజిక కార్యకర్త THOUTU RAMCHANDRAM తదితరులు పాల్గొన్నారు.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
మాతా జాతి పార్వతి పితా మహాదేవ.
चार भुजाधारी माथे सिंदूर सोहै मूषिकी सवारी।
జయ గణేశ జయ మాతా జాతి పార్వతి పితా మహాదేవ.
गणपति मंत्र पुष्पांजलि। ओम एकदंताय विद्महे वक्रतुंडाय धीमहि। रामेश्वरी काशीभूत समस्त देव वनितां लोकैक दीपांकुरां श्रीमन्मंद कटाक्ष लब्ध विभोम ब्रह्मेंद्र गंगाधरां। जोर ओम पद्मासने पद्मकरे सर्वलोक पूजिते नारायण प्रिय देवी सुप्रीता भव सर्वदा सर्वमंगल मांगल्ये विष्णु पक्ष सदालये आवाहयामि देवी त्वं सुप्रीता भव सर्वदा। सर्वादा क्षेत्रोच्छन समर्पयामि, अस्योभ्यं समर्पयामि, मुखे आचमनीयं जलं समर्पयामि, सर्वाणि अन्नानि मुखे समर्पयामि। अभिषेकम ओम आत्म ओम हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्यां ओम
.
నమో కార్తిక్యై నమః. ఓం బిల్వనేత్రాయ నమో వరారోహాయ నమో యశస్విన్యాయ నమో వసుంధరాయ నమో ఉదారాంగాయ నమో హరిణ్యాయ నమః హేమాలిన్యై నమః. శంఖాంగర్యై నమో నిత్యాయ నమో కర్ణగౌర్యాయ నమో శుభప్రదాయై నమః. ఓం నభుయే జగదానందాయై నమో వరలక్ష్మై నమో మధుప్రదాయై నమః. ఓం శుభాయ నమో వీరభద్రారిణ్యాయ నమః. ఓం నవదుర్గాయై నమో మహాకాళ్యై నమః. ఓం సర్వదేవదేవాత్మికాయై నమో శిఖాయై నమః. ఓం శ్రీ గజలక్ష్మై నమః. ఓం శ్రీ గణ సంతానలక్ష్మై నమః. ఓం శ్రీ విజయలక్ష్మై నమః. ఓం శ్రీ విద్యాలక్ష్మై నమః. ఓం అష్టలక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ స్వామినే నమః. ఓం శ్రీ పరస్పర తర్వాత నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ.
मामकाभीष्टदाय महितमङ्गलम्। कोसलेशाय मधुरहासदासकोशलाय वासनादिविनुत सर्वराय मङ्गलम्। हारकटिकशोभिताय भूरिमङ्गलम्। RAMCHANDRAయ జనకరాజజామనోహరాయ మామకాభీష్టమాయ భావదా గురువరాయ భవ్యమంగళం. మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. మామకాభీష్టదాయ.
జగదంబే మాతు की
అటు
గోవింద. తర్వాత చేతులు అక్షంతలు పూలు తీసుకోండి. నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః శ్రీ మమ లక్ష్మీనారాయణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మమ గృహే ధనకనక వస్తువాహన సకల ఐశ్వర్య సర్వ సంపద సిద్ధిరస్తు తదాస్తు.
మమ లక్ష్మీనారాయణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మమ గృహే ధనకనక వస్తువాహన సకల ఐశ్వర్య సర్వ సంపద సిద్ధిరస్తు సదా.
చరణార్పణమస్తు. बोलिए श्री लक्ष्मी नारायण भगवान की जय। जगदान कृपा कटाक्ष प्राप्तिरस्तु। हमको जल्दी फ्री करो, उधर लोग करो। श्री लक्ष्मी नारायण कृपा कटाक्ष। गीता अम्मा रेडी हो गई है।
తీసుకుపోవచ్చమ్మా.
गोविंदा गोविंदा। नहीं वो तो जोर से शंकर राजेश्वरी हरि।